చివరిగా తండ్రి స్థానం నుండి కొడక ఒక తండ్రి వరా నువ్వు. ఈ విషయం వింటే మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరి రక్తం రగిలిపోతుంది. ఆ పాప తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నప్పటి నుండే వీడు లైంగిక వేధింపులు మొదలు పెట్టాడు. ఈ లంచ్ ఒక రాత్రి రూమ్ లో గడుపుదామని నిర్ణయించుకున్నాడు తన సొంత బిడ్డతో. సొంత తండ్రే కామాంధుడై పిల్లని ప్రతిరోజు హింసిస్తున్నాడు. నీ తల్లి తొమ్మిది నెలలు మోసి కన్న తర్వాతనే ఏది చూసి అయితే ఆశపడుతున్నావో అందులోకెళ్ళే కదరా నువ్వు పుట్టింది.
అవును సార్, నాది
ఓ తల్లి దగ్గరికి వెళ్ళే పుట్టిన నీ తల్లి ఆడదే కదరా. నీ బిడ్డనే అట్లా చేస్తున్నావు అంటే నీ తల్లిని ఎన్నిసార్లు చూసినావురా అట్లా గలీజ్గా?
సార్ అన్న
నీ అక్క చెల్లెని ఎన్నిసార్లు చూసినావురా? నీ పబ్లిక్ లో చేయాలన్నా నీకు?
లేదన్నా,
పబ్లిక్ అందరు కొడతారు నువ్వు చేసిన పనికి. సప్పుడు దాకా కార్లో కూర్చో అని చెప్తున్నా. ఆడోళ్లకు రక్షణ ఇంకా ఏడుందిరా? బయట సమాజంలో లేదు, బస్ ఎక్కితే బస్సులో లేదు, బయట మొగోళ్ళతోటి లేదు, అన్నదమ్ములతోటి లేదు, మామలతోటి లేదు, బావలతోటి లేదు, బాబాలతోటి లేదు.
తప్పైంది సార్ నాది,
ఏమన్నా బయట ఒక మొగోడు అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఇంటికొచ్చి నాకు బయట ఒక మొగోడు ఇట్లా ప్రవర్తించిండు నానా అని నీ దగ్గర చెప్పుకోవాల్సిన పరిస్థితి పాపదిరా.
తప్పైంది సార్ నాది, తప్పైంది సార్, తప్పైంది సార్ నాది,
నువ్వే పాపని ఎవరికి చెప్పుకోవాలరా పాప?
తప్పైంది సార్, నీ కాలు మొక్కుతా సార్.
పాప ఎవరికి చెప్పుకోవాలరా?
లే సార్,
నిన్నాక మొన్న చేసినవరా ఇంకా నువ్వు, మొన్న చేసినవరా ఇంకా నువ్వు.
తప్పైంది నీకు
పాప నీకు వద్దు నాన్న, ఇలా చెయ్యకు నాన్న అని చెప్పిందా లేదా?
చెప్పింది సార్, చెప్పింది సార్. వద్దు డాడీ అని
వద్దు డాడీ అన్నదా? పాపకి ఈ విధంగా జరుగుతుందని తన తల్లికి తెలుసా తెలియదా?
తెలుసు సార్, తెలుసు సార్. వాళ్ళ మమ్మీకి చెప్పింది పోయి.
పాపకు చివరికి ఎప్పుడు చేసినావు నువ్వు?
మొన్న సార్, మొన్న సార్, two days sir, two days sir.
ఎన్ని రోజులు అవుతుంది?
తెల్లారేసరికల్లా మమ్మల్ని తీసే దమ్ము మీకుందా?
నీకు పబ్లిక్లో చేయాలన్నా నీకు?
లేదన్నా,
మనం ఇద్దరం మాట్లాడుకుంది కార్లో మాట్లాడదామా పబ్లిక్లో మాట్లాడదామా? నువ్వు ఏం చేసినావు నాకు తెలుసు, నేను చాలా సామరస్యంగా అడుగుతున్నా, కార్లో కూర్చో మాట్లాడదాం. పబ్లిక్ అందరు కొడతారు నువ్వు చేసిన పనికి. సప్పుడు దాకా కార్లో కూర్చో అని చెప్తున్నా.
బిడ్డ అవుతుంది.
బిడ్డ అవుతుందా? నీ బిడ్డతోటి ఏం జరిగింది?
అంటే అప్పుడు హాస్టల్ వేసినాం ఫస్ట్, మన ఇక్కడ దగ్గర హాస్టల్ వేసినాం. అంటే మూడు సంవత్సరాలు ఆనే వేసినాము. అయితే కొంచెం ఆమె నిద్రలో మెలక అలవాటు ఉంది. అయితే డాడీ ఇట్లా అని చెప్పేసి ఆ హాస్టల్లో, వాళ్ళ హాస్టల్లో ఇట్లా అని ఇట్లా సంగతి ఇట్లా అని అంటే బ్యాడ్గా చేసిండు డాడీ అని చెప్పేసి కొంచెం మాట చెప్పిరన్నమాట.
ఏమెట్లా కరెక్ట్ చెప్పాలి, ఓపెన్గా చెప్పాలి.
మా బిడ్డ చెప్పింది.
మీ బిడ్డతోటి నువ్వు నువ్వు ఏం చేస్తున్నావో నాకు తెలుసు.
అంటే ఒక్కోసారి ఇట్లా అప్పుడు నేను పండుకుంటప్పుడు అంటే తా తప్పు జరిగింది అంటే జరిగిందంటే మనం నేను అంటే అంతవరకు నేను వెళ్ళలేను, కొంచెం తప్పు జరిగింది సార్.
ఆమె హాలిడేస్కి వచ్చిన ప్రతిసారి నువ్వు ఏమేం చేసినావు ఆమెకు నాకు మొత్తం తెలుసు.
అయ్యా పొరపాటు అయింది సార్ అది కొంచెం, ఎందుకంటే ఇక తాగిన అసలు కొంచెం పొరపాటు అయింది. అదే కాలు మీద వేయడము అలాంటివి కొంచెం జరిగింది అంతే. కాలు మీద వేయడము ఆ పిల్ల కొంచెం అంతా అట్లా అట్లా జరిగింది. తాగిన అసలు కొంచెము ఒకసారి వాడు ఆగ ఆడుగా పనిచేసేసి తాగేసి ఇక మా భార్య కూడా పక్కన అందరూ ఉంటారు. కొంచెం తప్పు అయింది, కొంచెం తప్పులు జరిగినాయి అంతే. అది నేను నేను అది నేను సరి సరిదిద్దుకున్నా.
నీ బిడ్డే నీ బిడ్డే నీ బిడ్డే
ఇంక అప్పుడు అన్నీ అదే కొంచెం మిస్టేక్ అయింది సార్. అది
కొంచెం కాలేదు పడితే ఆమె లేచి ఉరుకుతుంటే వద్దు నాన్న వద్దు నాన్న అని దొబ్బింది. దొబ్బినప్పుడు కిచెన్లోకి పోతే కిచెన్లో నెత్తి తగిలింది ఆమెకు, గుర్తుందా?
అది మామూలుగా ఫుడ్ తినడానికి వెళ్ళేటప్పుడు అది తాగింది సార్.
మెడికల్ చెకప్ చేపిస్తే తెలిసిపోతుంది.
సార్ అది అక్కడ సార్ ఇది మనకు మనం కుసాయిగూడ ఉన్నప్పుడు హాస్టల్ ఉన్నప్పుడు అది కొంచెం ప్రాబ్లం అయింది. నేను అవును సార్, తాగిన అసలు ప్రాబ్లమే సార్, నేను తప్పు అయింది సార్.
ఏ
నేను సరిదిద్దుకున్నా. ఇప్పుడు మంచిగా మన అన్ని రకాల మంచిగా చూసుకుంటున్నాను. అప్పుడు అయింది సార్.
ఏం జరిగింది అది?
అప్పుడు అది పోయి కొంచెము అది హాస్టల్లో వేయకముందు హాస్టల్లో వేసినాము.
ఏ రోజు అది?
అప్పుడు
అప్పుడు ఏ క్లాస్ పాప? ఫిఫ్తా?
అంటే అంత పగ ఏమంటారు సార్ దానికి చేయాలని ఇలా ఏం లేదు. అది పెద్ద లొల్లి కూడా అయింది సార్. మనం
సరే కెమెరా లైట్లు ఆఫ్ చేయి, కొంచెం సేపు ఆఫ్ చేయను.
అదే సార్ నేను అంటే సెక్షన్ ఆడితే నేను కరెక్టే, ఆమెకు అంత ప్రెషర్ ఏం పెట్టలేదు సార్. నేను మామూలుగా ఇట్లా అని జరిగింది, తాగిన సలహా అని జరిగింది, తాగిన సలహా మామూలుగానే పట్టుకున్నాను అంతే.
చేయకపోతే నా వరకు రాదు, నువ్వు చేస్తున్నావు కాబట్టి నా దగ్గరకు వచ్చింది అది. అంటే నీ సొంత బిడ్డ ఆమె.
అవును సార్.
ఆ బిడ్డతోటి పాపను ఎట్లా ఇబ్బంది పెట్టినావు?
నేను తాగిన సలహా కొంచెం
తాగిన మొత్తాన్ని మాట రావద్దు.
అమ్మా ఏడుపు వస్తుంది నీకు, లంచ ఏడుపు వస్తుంది నీకు.
సార్ నా దగ్గర తప్పు జరిగింది సార్. నా సెక్స్ వల్ల కొంచెం అమ్మాయికి కొంచెం చే
ఏం తప్పు జరిగింది? మొదటిసారి లైంగిక దాడి పాప మీద ఎప్పుడు జరిగింది? నాలుగా ఐదా?
ఐదు ఐదు సార్.
పాప ఐదో తరగతులు ఉన్నప్పుడు నువ్వు మొదటిసారి చేసినావు.
అవును సార్. హాస్టల్ ఉన్నప్పటి నుంచి హాస్టల్లో నాలుగు వేసినాము ఇక నా అప్పటి నుంచి.
పాప హాస్టల్కి ఎప్పుడు పోయింది? నాలుగో తరగతి నుంచి జరుగుతుంది.
అవును సార్.
పాప నాలుగో తరగతి అంటే ఎంత వయసు పాపది?
అప్పటికి తొమ్మిది సంవత్సరాలు ఉంటుంది సార్.
తొమ్మిది సంవత్సరాల పాప. ఓకే.
చిట్టి ఉందని చెప్పేసి మా భార్య ఊరు వెళ్ళిపోయింది. తర్వాత మా మా అమ్మ ఉండే, మా భార్య ప్రెగ్నెంట్తో ఉండే.
మీ అమ్మ ఉండే. ఇప్పుడు నీకు పుట్టే బాబు సెకండ్ అయినా.
అవును సార్.
తల్లి ప్రెగ్నెంట్ తోటి ఉంది, చిట్టి కట్టనీకి ఊరికి పోయింది. ఇంట్లో నువ్వు మీ అమ్మ ఉంది.
అక్కడి నుంచి మనకు
ఏంది అప్పటి నుంచి
అనేది కొంచెం.
పాపతోటి జరిగింది,
అవును సార్. అవును సార్. ఇట్లా ఎండాకాలం అని చెప్పేసి బయట పండుకున్నాం అన్నమాట.
రాత్రి జరిగింది.
అవును సార్. అంత ప్రెజర్ ఏం ఆమెకి ఏమో చేయలేము
పాప నీకు వద్దు నాన్న ఇలా చెయ్యకు నాన్న అని చెప్పిందా లేదా?
చెప్పింది సార్. వద్దు డాడీ అన్న చెప్పింది సార్. వద్దు డాడీ అన్న.
వద్దు డాడీ అన్నదా? పాపను ఒక రోజు బండి మీద ఎక్కించుకొని ఒక రూమ్లు ఉందాం రాత్రి అంతా అని చెప్పినావు, నిజమా కాదా?
నిజమే సార్, నిజమే సార్. ఆడ ఉందామని చెప్పినాం. జాతర ఉంటుంది అన్నమాట శివరాత్రి ముందు.
ఇద్దరం కలిసి ఒక రూమ్లో ఉందామని చెప్పినావు రాత్రి అంతా.
అవును సార్.
ఏమన్నది పాప?
వద్దన్నా సార్. అదే మళ్ళీ వాపస్ ఇంటికి వచ్చేసాం.
పాపకి ఈ విధంగా జరుగుతుందని తన తల్లికి తెలుసా తెలియదా?
తెలుసు తెలుసు సార్.
తెలుసు.
ఎందుకంటే వాళ్ళ మమ్మీకి చెప్పింది పోయి, మమ్మీ కూడా నన్ను చాలా
అంటే నీ భార్య ఏమన్నా నీతోటి?
అన్నది తిట్టింది బాగా, ఇట్లా ఏదైనా తప్పు కదా, నేను దాచిపెట్టుకుంటున్నాను.
మరి ఇంత తెలిసిన తర్వాత కూడా పాపని నీ దగ్గర వదిలేసి ఊరికి ఎట్లా పోయింది? ఇప్పుడు పాపకు చివరికి ఎప్పుడు చేసినావు నువ్వు?
మొన్న సార్, మొన్న సార్ టూ డేస్ సార్.
ఎన్ని రోజులు అవుతుంది? టూ డేస్ అయింది. పాపకు అడ్డమైన వీడియోలు చూపిస్తున్నావు అంట, నిజమేనా?
ఎక్స్క్యూజ్.
చూపించినావంట, నిజమేనా అని అడిగిన.
అవును నిజం సార్, అవును నిజం సార్. అప్పుడు ఆ మందులు ఇప్పుడు చూపించలేదు.
చూపియొద్దు కదా మరి నీ బిడ్డకు అట్లా, నీ సొంత బిడ్డనే కదా ఆమె.
చూపి చూపించదు సార్.
నువ్వు ఈ విధంగా నీ సొంత బిడ్డకు లైంగికంగా ఇబ్బందులు పెడుతున్నావు, చేస్తున్నావు అనే విషయం నీ తల్లికి తెలుసా తెలియదా?
తెలుసు సార్, తెలుసు సార్, తెలుసు సార్.
మీ అమ్మకు కూడా తెలుసు. ఏమంటది మీ అమ్మ తెలిసిన తర్వాత మరి?
తిడతా సార్, తిట్టింది తిట్టింది సార్ నన్ను.
నువ్వు నాన్నవు నాన్న, నాకు తండ్రి స్థానంలో ఉన్నావు నువ్వు, ఇట్లా చేయొద్దు నాన్న అన్నప్పుడు నీకు మరి సిగ్గు లేదా? ఇట్లా చేయొద్దు నేను, ఇది కరెక్ట్ కాదు, సొంత బిడ్డని ఇట్లా చేయడం కరెక్ట్ కాదని నీకు తెలియదా?
తెలుసు సార్.
ఏం తెలుసురా? ఇలాంటి ఫొటోస్ దిగుతున్నావు పాపతోటి? పాపదా కాదా?
పాప సార్.
పాప ఫోటో ఇది ఎందుకు తీసుకున్నావు నువ్వు? పాప యొక్క అసభ్యకర, ఇదెవరు? పాపనేనా ఇది?
ఏ సార్? పాప సార్.
పాప యొక్క అసభ్యకరమైనటువంటి ఫోటోలను నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు? ఆ ఫోన్ జాగ్రత్తగా పెట్టండి, పోలీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. బెదిరిస్తున్నావు ఆ పాపకి ఇవన్నీ బయట పెడతా అని?
లేదు సార్, బెదిరిస్తారు.
పాపని ఏం భయప్రాంతాలకు గురి చేసి నువ్వు ఇవన్నీ చేస్తున్నావు పాపతోటి? పాపతోటి ఏం భయప్రాంతాలకు గురి చేసి ఇవన్నీ చేస్తున్నావు?
భయం భయం ఏం పెట్టలేదు సార్.
మరి కొడతలేవా నువ్వు?
లేకొట్టలేదు, లేకొట్టలేదు సార్, కొట్టలేదు.
వాళ్ళకి వీళ్ళకి చెప్తా అంటే కొడతలేవా? కొట్టలేవా? నిజం చెప్పు, కొట్టలేవా?
ఒక్కోసారి కొట్టిన సార్, ఒకసారి కొట్టిన సార్. అప్పుడు ఎందుకు కొట్టినా అంటే హాస్టల్కు
హాస్టల్లో ప్రిన్సిపాల్కి ఆమె చెప్తున్నాను, చెప్తావా? ఇక్కడ నేనేం చేస్తా అది పోయి ఇంటికాడ చెప్తావా? ఒకరోజు పాప ఇంట్లో ఉన్నప్పుడు ఎవ్వరు లేరని చెప్పి తలుపులేసి నీ కొడుకు ముందే పాపను లైంగికంగా ఇబ్బంది పెట్టినావా లేదా?
పెట్టినా సార్, పెట్టినా సార్.
పాప వద్దు నాన్న అని చెప్పి లేచి కిచెన్లో కురికిందా? అప్పుడు ఆ పాప తలకు దెబ్బ తాకిందా?
తల
అప్పుడే డోర్ కొట్టి తన తల్లి వచ్చిందా? రాగానే ఏం చెప్పినావు అప్పుడు? ఆడికోదాం ఈడికోదాం అని సతాయిస్తుంది, అందుకే కొడుతున్నా అని చెప్పినావు. నువ్వు కొట్టింది దేనికి?
డ్యూటీ నుంచి వచ్చింది సార్ మా భార్య.
డ్యూటీ నుంచి అప్పుడే పాపని లైంగికంగా ఇబ్బంది పెడుతుంటే లోపల డ్యూటీ నుండి వచ్చి తలుపులు కొట్టి డోర్ ఓపెన్ చేసినాక నీ భార్యతోటి ఏం చెప్పినావు నువ్వు?
అదే బయటికి పోదామన్నది.
బయటికి పోయి పోదామంటుంది, సతాయిస్తుందని కొట్టినావు. పాప బయటికి పోదామని అడిగింది ఒకటేసారి కదా, సతాయించిందా ఆ విషయంలో నిన్ను?
అవును సార్, బయటికి పోదామని సార్ రెండు మూడు సార్లు అడిగింది సార్.
ఒకటేసారి అడిగింది కదా ఆమె. సతాయి నువ్వు కొట్టింది దేనికి? పాప నీతో పడుకోవట్లేదని.
నేను వాళ్ళ ఇంట్లో ఎవరు లేకపోతే ఎప్పుడన్నా.
ప్రజలారా, వీడు గత నాలుగు సంవత్సరాల నుండి ఒక తొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి తన సొంత బిడ్డపై లైంగికంగా వేధిస్తున్నాడు, లైంగిక దాడులు చేస్తున్నాడు. గత నాలుగు సంవత్సరాల నుండి చేస్తున్నాడు. నిన్న కాక మొన్న కూడా ఆ పాపను అదే విధంగా లైంగికంగా వాడుకొని తన జీవితాన్ని తను సాగిస్తున్నాడు. మళ్ళా ఏం తెలియని శుద్ధ పూసలాగా నేను చేస్తున్నది తప్పే కాదు అని బ్రతుకుతున్నాడు. నీ బిడ్డకు నువ్వు అట్లా చేయడం తప్పని నీకు తెలుసా తెలియదా?
తెలుసు సార్.
తెలుసని తెలిసిన తర్వాత కూడా ఒక తండ్రి స్థానం నుండి సిగ్గు లేదా నీకు అట్లా చేసుడు?
పొరపాటైంది సార్.
ఏడుంటుందిరా ఆడోళ్ళకు రక్షణ?
ఆడోళ్లకు రక్షణ ఇంకా ఏడుందిరా? బయట సమాజంలో లేదు, బస్ ఎక్కితే బస్సులో లేదు, బయట మొగోళ్ళతోటి లేదు, అన్నదమ్ములతోటి లేదు, మామలతోటి లేదు, బావలతోటి లేదు, బాబాలతోటి లేదు, చివరిగా తండ్రి స్థానం నీతోటి కూడా లేదా? ఒక తండ్రి వారా నువ్వు? ఒక తండ్రి వేనారా నువ్వు? ఒక తండ్రి స్థానంలో ఉన్నావా?
నేను ఉంటా సార్, ఇప్పటి నుంచి ఉంటా సార్, ఇప్పటి నుంచి తప్పైంది సార్, తప్పైంది సార్.
ఒక తండ్రి ఏం చేయాలరా? ఏం చేయాలి ఒక తండ్రి?
తండ్రి బాధ్యత చూసుకోవాలి సార్.
తండ్రి దగ్గర రక్షణ లేకపోతే పిల్ల ఏడిపోతుందిరా?
అవును సార్, తప్పైంది సార్,
ఏడవై బతకాలరా పిల్ల?
తప్పైంది సార్,
తండ్రి దగ్గరనే రక్షణ లేకపోతే పిల్ల ఏడిపోయి బ్రతకాలే?
తప్పైంది సార్ నాది,
ఏమన్నా బయట ఒక మొగోడు అసభ్యకరంగా ప్రవర్తిస్తే ఇంటికొచ్చి నానా నాకు బయట ఒక మొగోడు ఇట్లా ప్రవర్తించిండు నానా అని నీ దగ్గర చెప్పుకోవాల్సిన పరిస్థితి పాపదిరా.
తప్పైంది సార్ నాది, తప్పైంది సార్, తప్పైంది సార్ నాది,
నువ్వే పాపని ఈ విధంగా అసభ్యకరంగా చేస్తే ఎవరికి చెప్పుకోవాలరా పాప?
తప్పైంది సార్. నీ కాలు మొక్కుతా సార్.
పాప ఎవరికి చెప్పుకోవాలరా? ఏ రోజన్నా ఆలోచించినవారా లంజ?
ఇంకా చేయను సార్, తప్పు చేయను సార్, నేనేం చేయను సార్,
నిన్నాక మొన్న చేసినవరా లంజ నువ్వు, మొన్న చేసినవరా లంజ నువ్వు.
తప్పైంది నీకు
నీ బిడ్డరామే, నీ బిడ్డరా కొడకా, సిగ్గుసరం లేదారా?
తప్పైంది సార్ నాది, తప్పైంది సార్, తప్పైంది సార్.
అక్క చెల్లెలు ఉన్నారా నీకు?
ఉన్నా సార్.
వాళ్ళను కూడా అట్లనే చూస్తావారా నువ్వు?
లేదు సార్, ఎవరు చేయను ఇప్పుడు ఏం తప్పైంది సార్ అది.
ఆమె ఫోటోలు గలీజ్ గలీజ్ ఫోటోలు తీసుకొని ఒక బిడ్డ, ఒక ఆడబిడ్డకు తండ్రి దగ్గర రక్షణ లేకపోతే ఇంకా ఏడ బతుకుతుందిరా?
నేను ఎవరితో చేస్తాను సార్, నేను ఇంకా లేదు సార్, నా దగ్గర నా తప్ప, నా కొట్టకుండా సార్,
ఏడ బతుకుతుందిరా లంజ? సిగ్గుశరం ఉన్నదారా నీకు? నీ తల్లి ఎట్లూకుంటుందిరా ఇవన్నీ తెలిసి?
తల్లి కాదు వాళ్ళు
ఈమె ఒక భార్యనే నారా, తన బిడ్డని ఈ విధంగా ప్రవర్తిస్తున్నావు.
లేదు సార్, ఆమె ఆమె నాకు చాలా తప్పైంది సార్ నాది, తప్పైంది సార్ నాది.
ఏం తప్పైందిరా?
నీకు నేను చేయను సార్, ఇక కొట్ట
ఏం రా తప్పు ఇది? ఇది తప్పేనారా? తన ఫోన్ హిస్టరీలో ఎవ్రీ డే సైట్స్ ఓపెన్ చేయడం, తన ఫోన్లో పూర్తిగా తన హిస్టరీ అంతా కూడా వీడియోస్ తోటి నిండిపోయింది. తను మాత్రమే చూడడం కాదు, తన పాపకు కూడా అలాంటి అసభ్యకరమైనటువంటి వీడియోలని చూపిస్తూ ఆ పాపను ఆ విధంగా వాడుకుంటున్నాడు. ఈ విషయం ఎవరో చెప్పలేదు ప్రజలారా, తన బిడ్డే తను చదువుతున్నటువంటి స్కూల్లో ప్రతిసారి హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఇంటి నుండి తన హాస్టల్కి వెళ్ళగానే టీచర్ నాకు నొప్పేస్తుంది, టీచర్ నా కాళ్ళు నొస్తున్నాయి, టీచర్ నా కడుపు నొస్తుందని ఏడుస్తుంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి నర్స్ గమనించి ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ చేస్తే పాప ఏడ్చుకుంటూ నా తండ్రి నన్ను లైంగికంగా ఇబ్బందులు పెడుతున్నాడు, ఎప్పుడు ఇంటికి వెళ్ళినా నన్ను దయచేసి ఇంటికి పంపించకండి అని వేడుకుంది. తెలంగాణ మైనారిటీ రెసిడెన్షియల్ వెల్ఫేర్ ఆ పాప తన ప్రిన్సిపాల్కి చెప్పింది అనే విషయం తెలుసుకొని దరిద్రుడు ఆ స్కూల్ నుంచి టీసీ ఇచ్చి ఆ పాపను తీసుకొని వచ్చేసిండు.
వాళ్ళే ఇచ్చేస్తారండి.
నేను వాడిని దేహశుద్ధి చేసిన విషయం వందకు వంద శాతం కరెక్ట్. చట్టాన్ని చేతులకు తీసుకుంటావా? తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్? నేను వాడిని కేవలం వీడు చేసింది నిజమా కాదా అని తెలుసుకోవడానికి వాడిని పట్టుకొని ఒకవేళ నిజమైతే పోలీస్ వాళ్ళకి అప్పచెప్పాలన్నదే నా ఉద్దేశం. వాడు ఆ పాపపై చేసినటువంటి అడ్డమైన పనులు చూసిన తరువాత, వాడి ఫోన్లో ఆ పాప అసభ్యకరమైనటువంటి ఫోటోలను చూసిన తరువాత ఎలా కొట్టకుండా ఉంటాను? ఆ పాపకు అసభ్యకరమైనటువంటి వీడియోలను చూపించిండు అని తెలిసిన తర్వాత వాడిని దేహశుద్ధి చెయ్యకుండా ఎలా ఉంటాను మీరు చెప్పండి. పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్నటువంటి బాలికను తన సొంత తండ్రి తన వయసు తొమ్మిది ఉన్నప్పటి నుండి లైంగిక దాడులు చేస్తున్నాడు. తన వయసు ఈ రోజు పదమూడు, నాలుగు సంవత్సరాల నుండి నరక యాతనను తను అనుభవిస్తుంది. ఇవన్నీ విషయాలు తెలిసిన తర్వాత వాడిని కొట్టకుండా ఎలా ఉంటాను? చంపాలనిపించదా అండి? నాకు అదే అనిపించింది. నాకు ఆవేశం ఆగలేదు. నేను ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉండే, నా వల్ల కాలేదు పోయి, నా వల్ల కాలేదు. నా స్థానంలో మానవత్వం ఉన్న ఏ మొగోడున్నా ఇదే పని చేస్తాడు. వాడేదో తెలిసి తెలియక దొంగతనం చేయలేదండి, వాడేదో తెలిసి తెలియక చైన్ స్నాచింగ్ చేయలేదండి, వాడు తెలిసి తెలిసి తన బిడ్డపై లైంగిక దాడి చేశాడండి. బరాబర్ ఇదే చేస్తాడు. అవును భయ్, నా చెల్లి చచ్చిపోయింది, నా చెల్లిని నేను ఆ బిడ్డ స్థానంలో నేను చూసిన, నా చెల్లికి జరిగితే ఏం చేయాలనో అది చేసిన, ఒక అన్నగా చేసిన, నా వల్ల కాలేదు నేను చేసిన. మెచ్యూరిటీ అవ్వక ముందు నుండే వీడు ఆ పాపతో లైంగికంగా నరకం చూపిస్తాడు. పాప ఏడ్చుకుంటూ తన స్నేహితులకు చెప్పలేక నా తండ్రి విధంగా చేస్తాడని చెప్పి, తన టీచర్లకు చెప్పలేక, ఎవ్వరికి ఏం చెప్పలేక ఒక రోజు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి స్కూల్లో టీచింగ్ చేస్తే నా తండ్రి నన్ను బ్యాడ్ టచ్ చేశాడని అప్పుడు ధైర్యంగా ఒక లెటర్ రాసింది పాప. ఆ రోజు నర్సు గనక తనని అడగకపోయి ఉంటే ఈ రోజుటి కూడా ఈ మన ముంగట్లో కూర్చోకపోతుండే, గల్లా ఎగరేసుకుంటుండు వీళ్ళ. తన నీ సొంత బిడ్డని నువ్వు, నీ తల్లి కూడా ఒక ఆడదే కదరా, నీ తల్లిని కూడా చేస్తావా?
లేదు సార్.
నీ బిడ్డ ఫోటోలను నువ్వు ఆ విధంగా ఎట్లా పెట్టుకుంటావురా ఫోన్లో? నీ బిడ్డ అసభ్యకరమైనటువంటి ఫోటోలను నీ దాంట్లో ఎట్లా పెట్టుకున్నావు అడుగుతున్నా నేను నీకు. తండ్రి స్థానంలో ఉన్నాడు ఇలా గత నాలుగు రోజుల నుండి ప్రతిరోజు వీని వీని గురించి గాలిస్తున్నా, వీడు ఎక్కడున్నాడు, వీడు ఏం చేస్తున్నాడు, వారి వాడి నోటికెళ్ళి వాడిని ఒప్పించాలి అని చెప్పి ఇక్కడి వరకు తీసుకొచ్చిన. ఆ పాప చెప్పిన పూర్తి కన్ఫెషన్ వీడియో ఉంది. మా నాన్న నన్ను లైంగికంగా ఇబ్బంది పెడుతున్నాడు, మా నాన్న నాకు టార్చర్ చూపిస్తున్నాడు, ఇంటికి వెళ్తే నా బట్టలన్నీ చింపేస్తాడు, నాకు అడ్డమైన వీడియోలన్నీ చూపిస్తాడు, నేను ఇంటికి వెళ్ళను, మా నాన్న దగ్గరికి వెళ్ళను అని ఏడ్చినటువంటి వీడియో ఉంది. తను బాలిక కాబట్టి, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న లోపల ఉన్నటువంటి బాలిక కాబట్టి అలాంటి వీడియోలు కానీ తన తన ఐడెంటిటీ ఏది కూడా మీ ముందు పెట్టలేను నేను. సొంత తండ్రే కామాంధుడై పిల్లని రాక్షసుడై కామంతో పిల్లని ఈ విధంగా హింసిస్తున్నాడు, ప్రతిరోజు హింసిస్తున్నాడు. ఈ విషయము తండ్రి ఈ విధంగా చేస్తున్నాడని తల్లికి తెలుసు, పాప తల్లికి, తన భార్యకు తెలుసు, ఇలాంటి లంచ కన్న తన తల్లికి కూడా తెలుసు, ఇలా చేస్తున్నాడు అనే విషయం తన తల్లికి కూడా తెలుసు. ఎవడేం చేస్తాడులే నన్ను అని తిరుగుతున్నాడు, ఎవడేం చేయలేడన్న ధైర్యంతో తిరుగుతున్నాడు వీడు. ఏం చేస్తానో చూపిస్తారా రే, నువ్వు చేసిన తప్పుకి నేనేం చేస్తానో చూపిస్తా.
నేను పని చేసుకొని బతుకుతున్నాను సార్. నాకు నేను చాలా అప్పులు ఉన్నాయి సార్.
ఏం చేస్తావు మరి?
నాకు నా తప్పైంది సార్.
మరి నీ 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 తల్లి తొమ్మిది నెలలు మోసి కన్న తర్వాతనే ఏది చూసి అయితే ఆశపడుతున్నావో అందులోకెళ్ళే కదరా నువ్వు పుట్టింది.
అవును సార్, అవును సార్. అయితే
ఓ తల్లి దగ్గరికి వెళ్ళే పుట్టినావు, నీ తల్లి ఆడదే కదరా. నీ బిడ్డనే అట్లా చేస్తున్నావు అంటే నీ తల్లిని ఎన్నిసార్లు చూసినావురా అట్లా గలీజ్గా?
సార్ అన్న
నీ అక్క చెల్లెలు ఎన్నిసార్లు చూసినావురా? ఇంట్లో సొంత బిడ్డనే చూడగలుగుతున్నావు అంటే ఇంకా ఎవర్రా నీకు సో సొంతోళ్ళు బయటోళ్ళు అనే బంధం లేవా? నీ నీ పాపం మండిందిరా.
సార్ నేను
కుక్కలు బతుకుతున్నాయిరా రోడ్డు మీద, రోడ్డు మీద కుక్కలు బతుకుతున్నాయిరా.
రోడ్డు మీద కుక్కలు బతుకుతున్నాయి రా, ఏం బ్రతుకురా నీదో బ్రతికినారా నీది?
నేను ఇంకా చేయను, నేను చేయను సార్ ఇంకా.
చిన్న పిల్లరా, తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల పిల్లకు కొడుకు లైంగిక దాడి చేస్తుండ అంటే చూస్తే చూస్తూ ఊరుకుంటుంది నీ తల్లి, నిన్ను కన్న తల్లి. ఏం తల్లిరా అది? నీ భార్య, నీ భార్య ఏం లేదురా నీ భార్యది.
లేదు సార్, భార్య
వీడు ఇట్లా అంటోడు, వీడు గలీజ్ అని తెలిసిన తర్వాత నీ దగ్గర ఆ బిడ్డను ఎట్లుంచిపోతుందిరా? నీ దగ్గర ఆ బిడ్డను ఎట్లుంచిపోతుంది నీ దగ్గర? బయట ఎవరన్నా హాని జరిగితే ఇంట్లో తల్లిదండ్రులకు చెప్పుకోండి, టీచర్లకు చెప్పుకోండి, చెప్పుకోండి అని వేడుకుంటాంరా. సొంత తండ్రి దగ్గర రక్షణ లేకుండా చేసినవురా నువ్వు. పాప జీవితం ఎంత దారుణంగా ఉంటుంది తెలుసారా? తను సచ్చేంత వరకు తన గుండెలు ఉంటుందా, ట్రామా ఉంటుందిరా. అరే నా నా తండ్రి నన్ను ఈ విధంగా లైంగికంగా ఇబ్బంది పెట్టిండు, తన జీవితం అంతా నాశనం చేసినవురా నువ్వు. తన జీవితం అంతా నాశనం చేసినావు తెలుసా నువ్వు? తన జీవితం అంతా నాశనం చేసినావు నువ్వు. పాప ఏడ్చుకుంటా నేను నాన్న దగ్గరికి పోను, మా ఇంటికి పోను అని ఏడుస్తుందన్న.
సార్ నన్ను చంపేయండి సార్, మొత్తం మొత్తం చంపేయండి సార్.
ఇంటికి పోను.
లేదా
ఇంత బాధ అనిపిస్తుంది కదా మరి పాప మీద దాడి చేస్తుంటే పాపకి ఇంత బాధ అనిపించిండొచ్చురా? సిగ్గుశరం ఉన్నదారా నువ్వు ఈ మాట మాట్లాడనీకే? ఓ చిన్న పాపకు ఈ చిన్న వయసులో ఇలాంటి ఒక ఘటన ఎదుర్కొంటే పాప తన మిగతా జీవితాన్ని ఎట్లా బ్రతుకుతుందిరా?
మీరు మీరు పాప.
వీడు ఆమెకు కావడం కోసము తన సొంత బిడ్డని ఎంత అసభ్యకరంగా అసభ్యకరంగా ప్రవర్తించినా ఏం కాదు, నువ్వు ఏమైనా చేసుకోక నువ్వు నన్ను వదిలిపోకు. వన్ భార్య. నమస్తే అండి, జీడిమెట్ల సిఏ గారు అండి మాట్లాడేది.
నమస్తే. అవును, మాట్లాడు, చెప్పండి.
నా పేరు వేదాంత్ అండి. ఇందాక మీకు అడ్వకేట్ గారు కాల్ చేసి విషయం చెప్పా చెప్పాను.
పిఎస్కి వెళ్ళి కలవండి, నేను నేను లీవ్లో ఉన్నా, పిఎస్కి వెళ్ళి కలవండి. మా జమదార్ చెప్పిన వాళ్ళకి, సుధాకర్కి చెప్పిన.
లాస్ట్ టైము ఒక మైనర్ బాలికను ఒకటి ఇట్లనే ఇబ్బంది పెడితే ఇక్కడ బేగంపేట పోలీస్ స్టేషన్లో వాడిని అప్పచెప్తే లాస్ట్ టైము నైట్ నైట్ వాడు స్టేషన్ నుంచి వెళ్ళిపోయాడండి. ఇప్పుడు వీడు కనుక స్టేషన్ నుంచి వెళ్ళిపోతే మళ్ళీ వీడు దొరకడండి. మా దగ్గర అన్ని ఎవ్రీ ప్రూఫ్ ఉన్నాయి. ఒక తొమ్మిది సంవత్సరాల తన బిడ్డనే తను లైంగికంగా ఇబ్బంది పెడుతున్నాడు.
నువ్వు నాకు సినిమా డైలాగ్ కొట్టకాయ బాబు, ఆడ పిఎస్ లో కంప్లైంట్ ఇవ్వమని చెప్తున్నా. నువ్వు నాకు సినిమా డైలాగ్ ఫోన్ లో కొడితే ఈ టైంలో ఫోన్ చేసి
సినిమా డైలాగ్ సినిమా డైలాగ్ సినిమా డైలాగులు చెప్పలేము సార్ మేము.
పిఎస్ లో హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పిన.
మర్యాదపూర్వకంగా మీకు ఏ విధంగా మీకు ఏ విధంగా జరిగిందో విషయాన్ని చెప్తున్నాము.
లేకపోతే విను, పిఎస్ లో విను విను వినవయ్యా, నాకు విను విను నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
మీరు సినిమా డైలాగులు కొట్టొద్దంటే ఏం చెప్పాలి?
నాకు ఇందాక మీ ఆయన చెప్పిండు పిఎస్ లో హ్యాండ్ ఓవర్ చేయండి, అర్థమైందా?
నువ్వు సినిమా డైలాగులు కొట్టకు అయ్యాగి అని మీరెందుకు మాట్లాడుతున్నారు సార్ నాతోటి? నేను నేను మర్యాదపూర్వకంగా మాట్లాడుతున్నా మీతో. నేను ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా ఒక మాట అన్నానా? నేను ఒక మర్యాదపూర్వకంగా కాల్ చేసి కంప్లైంట్ ఇస్తే ఎవరైతే డ్యూటీలో ఉన్నారో వాళ్ళ నంబర్ ఇవ్వండి, వారితో మాట్లాడతాం కదా సార్ మేము.
ఏమన్నా ఏమన్నా నేను నీకు చెప్పింది అర్థమైందా?
మాతోటి ఎందుకు, మా మీద ఎందుకు కోపం చూపిస్తున్నారు సార్? వీడు చేసిన వీని మీద కోపం చూపియండి, మా మీద ఎందుకు కోపం చూపిస్తున్నారు?
నువ్వు నేను చెప్పింది విను. జస్ట్ నువ్వు నువ్వు నాకు నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
మీకు చెప్పాల్సిన అవసరం ఎందుకు లేదు సార్?
నీ అక్కడ
కంప్లైంట్ నేను కంప్లైంట్గా నేను మాట్లాడాల్సిన బాధ్యత కూడా నాకు లేదా? అంతగానో గ్రేజ్ అయ్యి మాట్లాడుతున్నారు. ఏం ఏం తప్పు చేసినా నేను?
నువ్వు కంప్లైంట్ చేయాలంటే పిఎస్ లో కంప్లైంట్ చేయి, వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు.
గత రెండు రోజు గత రెండు రోజుల నుండి టోటల్ టైం స్పెండ్ చేసి వాడు ఎక్కడున్నాడో తెలుసుకొని వాడు చేసిన తప్పుని దొరికిపించుకొని మీ వరకు తీసుకొస్తున్నా. మీరు అట్లీస్ట్ రెస్పెక్ట్ కూడా రిటర్న్లో ఇవ్వకపోతే ఎందుకు సార్? ఇంకా మేము మీ నుంచి కోరుకుంటున్నది ఒక రెస్పెక్ట్ మల్లేష్ గారు.
రెస్పెక్ట్ నీకు రెస్పెక్ట్. నువ్వు నువ్వు నా టైం ఎంత అవుతుంది? ఈ టైంలో నాకు ఫోన్ చేసి నువ్వు నాకు కథలు చెప్తున్నావు.
అంటే టైము ఆహా అంటే కంప్లైంట్ ఇవ్వడానికి టైం ఉందా సార్?
నీ నీ నీకు విను, నీ ఫోన్ నువ్వు నువ్వు ఫోన్
ఈ టైంకే ఫోన్ చేయమని చెప్పండి మరి. ఈ టైం నుండి ఈ టైం వరకే ఫోన్ చేయమని చెప్పండి సార్. సరే సార్, మేము పై ఆఫీసర్స్ తోటి మాట్లాడుకుంటాము.
సార్ చేసుకో.
మాట్లాడుకో.
చేసుకుంటా సార్. ఒక సిఐ ప్రవర్తన ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తే, లాస్ట్ టైం ఇదే విధంగా ఒక కంప్లైంట్ ఇస్తే ఆ స్టేషన్లోకి వెళ్ళి మనల్ని పంపించేసిర్రు. దయచేసి ఆ విధంగా పంపించొద్దని రిక్వెస్ట్ చేస్తే ఒక సిఐ ప్రవర్తన, మళ్ళీ నువ్వు ఏ ఏ టైంకి ఫోన్ చేస్తున్నావు అని మాట్లాడుతున్నాడు. వినే ఓపిక కూడా లేకపోతే ఒక మైనర్ బాలికాడ మైనర్ బాలికకు అన్యాయం జరుగుతున్నదని చెప్పి కేసు పెట్టే ప్రయత్నం చేస్తే విత్ ప్రూఫ్స్ విత్ ఎవిడెన్స్లు ఉన్నాయి. ఒక ఇంట్లో తన సొంత తొమ్మిది సంవత్సరాల బిడ్డకు రక్షణ లేదు, గత ఇన్ని సంవత్సరాల నుండి దాడి జరుగుతున్నది.
ఓ తండ్రిగా నేను చేసిన చాలా పొరపాటు, ఇంకోసారి జరగదు, నన్ను క్షమించండి.
ఫైనల్గా స్టేషన్కి అయితే తీసుకుపోతున్నాము, స్టేషన్లో అప్ప చెప్తాము. మన బాధ్యత పోలీసు వాళ్ళ చేతిలో పెట్టుడు. ఇలాంటివి ఎవడెవడైతే చేస్తున్నాడో ఎవ్వరిని కూడా వదలం, ఎవ్వరిని కూడా వదలం. మేము చేస్తున్నది ఎవ్వరికి కనిపిస్తలేదు కదా అని మీరు అనుకుంటే ఖచ్చితంగా అది మీ పొరపాటే. వెతుకుతాం, తీస్తాం. ఏ బాలికకు జరిగినా కూడా Vedhaan Media ని మీరు స్వేచ్ఛగా అప్రోచ్ అవ్వచ్చు. మీ విషయాన్ని మేము గోప్యంగా పెడతాం, సీక్రెట్గా పెడతాం. మీ ఫోటో కానీ మీ ఐడెంటిటీని కానీ ఎక్కడ కూడా రివీల్ చేయం. పోలీస్ స్టేషన్లో వాడిని అప్పచెప్పేంత వరకు మేము పోరాడతాం. అది మీకే కాదు, మీ స్నేహితురాళ్ళకి ఎవ్వరికి ఈ విధంగా అన్యాయం జరుగుతుందన్న విషయం మీకు తెలిసినా కూడా ఖచ్చితంగా మీరు మా మా వరకు రండి, మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీకు మేము సోదర భావంతో మేము మీ వెనక మేము ఉంటాం. వాళ్ళ సొంత బిడ్డని పాప తొమ్మిది సంవత్సరాలు ఉన్నప్పటి నుండి తన సొంత బిడ్డని లైంగికంగా వేధిస్తున్నాడు. విత్ ఆల్ ఎవిడెన్స్, పాప కన్ఫెషన్ దగ్గర నుంచి పూర్తి ఎవిడెన్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి సార్. పాప ఐడెంటిటీని ఎక్కడ కూడా మేము కెమెరా కూడా పెట్టలేదు. We are obey to the law, మేము లాకి ఒబే అయి ఉన్నాము. పోలీస్ స్టేషన్ లో మా బాధ్యత మీకు అప్పచెప్పే బాధ్యత మాది, మేము నేను అప్ప చెప్తున్నాము. దీని పూర్తి డీటెయిల్స్ అన్ని మా దగ్గర ఉన్నాయి. వీడి ఫేస్ ని ఎందుకు బ్లర్ చేశారు అని మీరు అడిగితే, వీడే తండ్రి అని బయట పెడితే ఈ పాపకేనా ఇలా జరిగిందని చెప్పి పాపని బద్లాం చేస్తారని ఒకే ఉద్దేశంతో వాడి ఫోటోని, వాడి పేరుని కానీ ఎక్కడ నేను తీయట్లేదు. ఈరోజు ఆ పాప పేరుని కానీ ఐడెంటిటీని కానీ ఎక్కడ తీయడానికి మనకు అర్హత లేదు. అది తీయడం కూడా వందకు వంద శాతం తప్పు. కానీ జరిగింది మీ ముందుకు తీసుకురావడం నా బాధ్యత. ఎందుకంటే ఇంకెవడైనా ఇలా చెయ్యాలంటే వేదాంత్ లాంటి వాళ్ళు వందల మంది ఉన్నారు ప్రజలు బయట. ఎవడో ఒక్కడొచ్చి గల్ల పట్టుకొని చెంప మీద నాలుగు కొట్టి మరి ప్రశ్నిస్తారు, కొట్టి గుంజుకొని పోతారు పోలీస్ స్టేషన్ కి అనే భయము వెన్నులో వణుకు కలగాలని మాత్రమే తీస్తున్నా. ఫైనల్ గా గుడ్ న్యూస్ ఏంటంటే వాడికి ఈ రోజు వాడు రిమైండ్ అవ్వడం జరిగింది. అంటే వాడిని జైలుకి పంపించడం జరిగింది. రేపు పొద్దున కోర్టులో పిలిచినప్పుడు విట్నెస్లు కానీ పాప గాని ఎంతవరకు నిజాలను ఒప్పుకుంటారు, మెడికల్ టెస్ట్ లో ఏం తేలుతుంది, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని వాడికి పడాల్సినటువంటి శిక్షను నిర్ణయిస్తారు. ఈ కేసుని నేను అంత ఈజీగా వదిలిపెట్టి నా ఉద్దేశం మాత్రం వాడు జీవిత ఖైదీ, వాడిని ఉరేసినా కూడా తప్పు లేదు, దానికోసమే పోరాడి. ఇక దీని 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 తర్వాత ఎంత దూరం అన్న పోతా, ఏమన్నా చేయని, వాళ్ళు ఇంకేం చేయాలనుకున్నా చేయని, నా మీదే పగలబట్టని, ఇంకేదన్నా చేయని, అమ్మాయి పక్షాన నిలబడి అమ్మాయికి న్యాయం జరగడానికి నా ప్రాణం పోయినా కూడా నేను సిద్ధంగా ఉన్నా, నేను తనకు న్యాయం చేస్తా. అమ్మ, తల్లి, చెల్లెళ్ళు, ఈ రోజు ఈ విషయం, ఈ ఘటన విన్న తర్వాత అసలు ఇట్లాంటి మృగాలు ఉన్నారా ఉండరేమో, న్యూస్లలో అక్కడో ఇక్కడో వింటుంటాం, కానీ ఇలా నా కళ్ళ ముందే ఎదురవుతాడని నేను అనుకోలే. కానీ ఇప్పుడు అర్థమవుతుంది నిజంగానే ఇట్లాంటి మృగాలు, రాక్షసులు ఉన్నారు. ఇంకా ఎంతో మంది బాలికలు ఇలాంటి రాక్షసుల చేత రోజు రోజు నరక యాతనను అనుభవిస్తున్నారనే విషయం అర్థమైంది. మీకు నేను ఉన్నానమ్మా. ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ అన్యాయం బాలికలకు జరిగినా కూడా మీరు నన్ను సంప్రదించవచ్చు. మీ వెంట నిలబడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంతేకాదు, మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు ఈ విషయంలో ఆ అమ్మాయి బాలికని తన ఇన్ఫర్మేషన్ ఎట్లయితే గౌప్యంగా పెట్టానో, ఏ విధంగా అయితే సీక్రెట్ గా పెట్టానో, మీ విషయాలను కూడా మేము సీక్రెట్ గా పెడతాం. దీన్ని బయటికి తీసుకురాం. చేసిన వాడికి నరకమేందో చూపించడానికి మేము మా సహశక్తులా ప్రయత్నిస్తాం. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు అన్న దగ్గర లేదు, తమ్ముడి దగ్గర లేదు, బాబాయిల దగ్గర లేదు, మామల దగ్గర లేదు. అయ్యో నా తండ్రి ఒక్క మొగోడేనా నాకు రక్షణ కవచం అనుకుంటే చివరికి ఆ తండ్రి దగ్గర కూడా స్వేచ్ఛ లేని బిడ్డలకు ఇలాంటి కలియుగంలో పుట్టిరు. మీ బాధను మేము ఖచ్చితంగా అర్థం చేసుకొని ఖచ్చితంగా మేము ముందుండి మీకు కాపాడతామమ్మా, మేము కాపాడతాం. గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్తున్న క్రమంలోనే ఆ బిడ్డకి విషయాలు అర్థమయ్యాయని ఆ బిడ్డ చాలా స్పష్టంగా ఆ లెటర్ లో రాసింది. ఇలాంటి ఇంకా ఎంతమంది అమ్మాయిలు ఇలాంటి వాటికి గురవుతున్నారో ఖచ్చితంగా గుర్తించాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉన్నది. గుర్తించండి, వారి వెనక ఉండండి. వాళ్ళకు టీసీలు ఇచ్చి పంపించడం కాదండి సొల్యూషన్, అర్థమైందా? వాళ్ళని మన దగ్గర నుంచి ఇంకా పంపించేస్తే చాలు అయిపోతుంది అనుకోవడం కాదండి మీ బాధ్యత. వాటిని పోలీస్ దృష్టికి, చైల్డ్ వెల్ఫేర్ దృష్టికి తీసుకెళ్లి అలా చేస్తున్న వారిపై చట్టపరంగా వారిపై కేసులు వేయించాలి. వాళ్ళు నేరస్తులు, శిక్షార్హులు అనే విషయం పోలీస్ వద్దకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీది. ఇవన్నీ చెయ్యాలండి. అండ్ అదొక్కటే కాదు, తెలిసి కూడా ఊరుకున్న ఆ తల్లి కూడా నేరస్తురాలే. ఈ విషయాన్ని తెలిసి తన కొడుకే ఈ విధంగా తన బిడ్డకి ఈ విధంగా చేస్తున్నాడని తెలిసి ఆ నానమ్మ స్థాయిలో ఉన్నటువంటి తను కూడా శిక్షార్హురాలే. ఆ బిడ్డని కాపాడాలి. నా వేదనంతా కూడా ఆ బిడ్డని కాపాడదాం అండ్ ప్రజలకు చెప్తున్నా, నిజంగా నేను చేసింది తప్పైతే నా స్థానంలో మీరుంటే ఏం చేస్తారు? నిజంగా నేను చేసింది తప్పైతే నేను చెయ్యకపోయి ఉంటే మీరు ఏమనేవారు?